చిన్నబాయ్, మొట్టికాయలు ఎప్పుడు విన్నావా, తిన్నావా?
మొట్టికాయలా? నేను ఎప్పుడు తినలేదు పెద్ద అబ్బాయి.
సరే సరే, కానీ దేశంలో ఏం జరుగుతుందో తెలుసా?
ఓహో, నాకేం తెలుసు పెద్ద అబ్బాయి, నువ్వు చెప్తే వింటాను కదా.
పీపీఏల సమీక్ష అధికారం మీకెక్కడిది అని ప్రభుత్వాన్ని కోర్టు అడిగింది.
ఆహా.
చంద్రబాబు కాన్వాయ్లో జామర్ ఉండాల్సిందే అని కూడా చెప్పింది.
పోలవరం జల విద్యుత్ కాంట్రాక్ట్ విషయంలో కూడా రివర్స్ చెల్లదు అని చెప్పింది తెలుసా?
బందర్ పోర్టుకు భూములను అప్పగించండి అని కూడా చెప్పింది.
వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులను ఎందుకు తొలగించారో అనే వివరణ కూడా అడిగింది తెలుసా పెద్దబ్బాయి?
ధరలు ఖరారు పిటిషన్లను త్వరగా తేల్చాలని ఈఆర్సీకి ఆదేశం ఇచ్చింది. ఈఆర్సీ అంటే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్.
విశ్వవిద్యాలయాల చట్టాలకు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకోవద్దని కూడా చెప్పింది.
ప్రైవేటు పాఠశాలలు అధిక ధరలకు పుస్తకాలు అమ్ముతుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది అని కూడా అడిగింది.
పెద్దబ్బాయి, ప్రభుత్వ భూములను ప్రైవేట్ సంస్థలకు ఇచ్చేందుకు నిర్దిష్టమైన విధానం లేదా అని కూడా అడిగింది పెద్దబ్బాయి.
రాజధాని కమిటీపై మీ వైఖరి ఏంటని బొత్స బుగ్గనలకు నోటీసులు ఇచ్చింది. పాస్టర్లకు ఏ నిబంధన ప్రకారం పారితోషికం ఇస్తున్నారు అని కూడా అడిగింది.
ఆలయ బోర్డులు రద్దు ఇష్టానుసారంగా చేయకూడదని కూడా చెప్పింది.
మద్య నిషేధం మీ లక్ష్యమైతే అమ్మకాలు ఎందుకు తగ్గించరు అని కూడా అడిగింది.
పెద్దబ్బాయి, ప్రజాస్వామ్య దేశంలో ప్రభుత్వ భవనాలకు పార్టీ రంగులు వేయకూడదని కూడా చెప్పింది.
పవన సౌర విద్యుత్ ఉత్పత్తి సంస్థల బకాయిలు ఎందుకు చెల్లించడం లేదు అని అడిగింది.
బార్ల సంఖ్యను తగ్గించాలనుకుంటే ముందుగా యజమానులకు నోటీసులు ఇవ్వాలి అని కూడా చెప్పింది.
విద్యుత్ బకాయిలు తక్షణం చెల్లించమని చెప్పింది.
పెద్దబ్బాయి, విద్యా హక్కు చట్టం ప్రకారం అంత ఆంగ్లం అంటే కుదరదు అని కూడా చెప్పింది.
సర్వీస్ కమిషన్ చైర్మన్ ఉండగా ఇన్ఛార్జ్ చైర్మన్ను ఎలా నియమిస్తారు అని అడిగింది.
కొత్త బార్ల లైసెన్సులు మంజూరు నింపివేయమని చెప్పింది.
వీసీగా దామోదర నాయుడికి అర్హత ఉంది అని ప్రకటించింది.
ప్రభుత్వాన్ని తప్పుడు శక్తులు నడిపిస్తున్నాయని కూడా వ్యాఖ్యానించింది.
స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ నిమిత్తం రిజర్వేషన్లు ఖరారు చేయమని చెప్పింది.
రాజధాని గ్రామాలు చేస్తున్న శాంతియుత నిరసనలపై వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం తప్పు అంది.
కేంద్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు విడుదల చేసిన నిధులను గ్రామాలకు పంపాలని ఆదేశించింది.
మూడు రాజధానుల నెపంతో ఆఫీసులు తరలించవద్దని కూడా మొట్టికాయ వేసింది.
దుర్గగుడి ఈవో నియామకం జీవోను తప్పుపట్టింది.
పెద్దబ్బాయి, నీకు ఇంకో విషయం తెలుసా? పంచాయతీ భవనాలపై ముఖ్యమంత్రి ఫోటో ఎందుకు అని విమర్శించింది.
రాజధాని కోసం రైతులు ఇచ్చిన భూములను ఇళ్ల స్థలాలకు ఎలా ఇస్తారని ప్రశ్నించింది.
కర్నూలుకు కార్యాలయం తరలించవద్దని ఇతో కూడా పలికింది పెద్దబ్బాయి.
ఇంగ్లీష్ మీడియం జీవోను కొట్టేసింది.
ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజుల నియంత్రణపై సంబంధించి తాత్కాలికంగా జీవోను రద్దు చేయమని కూడా చెప్పింది.
మీ ఎమ్మెల్యేలు లాక్డౌన్ ఉల్లంఘనలకు పాల్పడితే వారిని ఎందుకు సస్పెండ్ చేయలేదు అని అడిగింది.
వారిపై ఎందుకు చర్య తీసుకోలేదు పెద్దబ్బాయి?
నాకేం తెలుసు, రెడ్డి గారిని అడగాల్సిన ప్రశ్న నన్ను అడుగుతున్నావు.